ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మార్చి నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవునికి సమీపంగా వచ్చుట. దేవునికి సమీపంగా వచ్చుట. దేవుని వాక్యం చదువుకుందామండి. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆ యేసు క్రీస్తునందు మీరందరూ విశ్వాసం వల్ల దేవుని కుమారులై ఉన్నారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, గలతీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. యేసు క్రీస్తునందు మీరందరూ కూడా విశ్వాసం వల్ల దేవుని కుమారులై ఉన్నారని చెప్తున్నాడు. ఎంత గొప్ప విశేషం అండి. అవును, యేసు ప్రభువుకు మనం దగ్గరగా వచ్చినప్పుడు, సమీపంగా వచ్చినప్పుడు, ఆయన రక్తంలో కడగబడిన కడగబడి ఆయన బిడ్డలుగా చే కుమారులుగా కుమార్తెలుగా చేయబడినప్పుడు మనము ఆయన సర్వోన్నతిని యొక్క కుమారులుగా కుమార్తెలుగా పిలువబడటం ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తను వెతకు వారికి ఫలము దయచేవాడని నమ్మవాలని మరి యాకోబు భక్తుడు రాస్తున్నాడు. అవును, విశ్వాసం అనే పదం ద్వారా మనం దేవుడు ఉన్నాడని అర్థం చేసుకున్నట్లు చేయను. మరియు విశ్వాసంతో ఆయన వెతుకు వారికి ఆయన ఫలము దయచేయను. మీరు దేవుని కుమారులయ్యే హక్కును ప్రియప్రభు దేవుని బిడ్డలారా మీకు అనుగ్రహిస్తున్నాడు. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఒక స్త్రీ ఉండేది. ఆమె ఒకరిని క్రూరంగా హత్య చేసింది కనుక ఆమెను బంధించి మరణశిక్ష విధించారు. చెరసాల్లో యేసు ప్రభును ప్రేమించేవారు ఆమెకు ప్రభు అయిన యేసుని గురించి బోధించారు. నెమ్మదిగా ఆమె మనసు మారింది మరియు దేవునిపై ఆధారపడట ప్రారంభించి ప్రారంభించింది. ఆమె దేవుని వాక్యం చదువుట ప్రారంభించి తన హృదయాన్ని దేవునికి పరిపూర్ణంగా సమర్పించుకుంది. ఆమెకు మరణశిక్ష విధించడానికి ముందుగా చివరి దినమున చివరి దినమున జైలు ఆమెతో, ఒక స్త్రీ నవ్వు దుఃఖపడాలి, ఒక స్త్రీ నువ్వు దుఃఖపడాలి, చేయడానికి ఇంకేమీ లేదని చెప్పింది. కానీ ఆమె నా పాపములన్నీ కూడా క్షమింపబడ్డావి, నాకు తెలుసు, మరియు మరణం తర్వాత నేను ప్రభు దగ్గరకు వెళ్ళిపోతాను, మరొకసారి ఆయన వద్ద క్షమాపణ కోరిదను, ఆయన తను తాను ఆయన నన్ను తన రొమ్మును హత్తుకొని నేను నేను ఎరిగి ఉన్నానని చెప్పారంట. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, దేవుని యందు విశ్వాసం ఉంచావా? నీ పాపములు క్షమించబడ్డావా? యేసు ప్రభు రక్తంలో నీ పాపములు కడిగి వేసుకున్నావా? ఆయన బిడ్డగా చేయబడ్డావా, లేకపోతే మరి సాతాను బిడ్డగా ఉన్నావా? ఈ యొక్క సమయంలో ఈ యొక్క మరి దేవుని బిడ్డ ఈ సమయంలో వాక్యం ద్వారా మనం మనం పరీక్ష చేసుకున్న వాల్సిన వారు వింటున్నాం. దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నవారు ఆయన అనుగ్రహించి నిశ్చయత ఇదే, మీరు ఆయన బిడ్డ కూడా అధికారం అనుగ్రహించాడు కనుక ఆయన యందు విశ్వాసం గలవారై ఉండాలి. మరి యోహాను సువార్తలో మనం చూసినట్లయితే మరి తన్ని అందరూ అంగీకరించిన వారందరికీ దేవుని పిల్లల గుట్టకు అధికారం అనుగ్రహించినట్లు కూడా దేవుని వాక్యంలో యోహాను భక్తుడు రాస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ అధికారం పొందావా? దేవుని అధిక దేవుని బిడలయ్యే గొప్ప అధికారం ప్రియ ప్రభు ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు తమ హృదయాలు ఇచ్చేవారికి, ఆయన వెతికేవారికి తప్పకుండా భాగ్యాన్ని ఇస్తున్నాడు. నేడే యేసయ్యకి నీ హృదయాన్ని సమర్పించు. నేడే ప్రభువుకు సమీపంగా రమ్మని ప్రభు పేట మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినాము నాయన. అవును తండ్రి, విశ్వాసం వల్ల మేము అందరం కూడా నీకు సమీపంగా వచ్చి నీ కుమారులుగా కుమార్తెలుగా చేయబడినందుకే నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఇంకా ఎవరైతే మారు మనసు పొందలేదు, రక్షణకు పొందలేదు, మీకు దూర దూరంగా ఉంటున్నారో అటు వారితో మీరు మాట్లాడి ఇప్పుడైనా మీకు సమీపంగా రావడానికి తమ హృదయాలు ఇవ్వడానికి సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేసేయండి ధరింపజేయండి నాయన. రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే కలవరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రభావం చేసిన స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఏ కుటుంబాలైతే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో ఉన్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలకు బాధపడుతున్న బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలుగా వచ్చిన గాక. మా తండ్రి, వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా నాయన వారి వివాహాలు, వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వారు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయంతరపై దీవెన ఉంచి నీ దీనదాసులను, దాసులను, విధవరాన్ని, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.